హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అయినా ఈరోజు మనం ఒక స్నాక్స్ చేసుకుందాం. ఫుల్ మకాన్ని అటుకులతో నాన్న పేపర్ అటుకులు, మీకు ఎంత అవసరం ఉంటే అంత అటుకులు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, పుట్నాలు, పల్లీలు, కొలుసుకున్న ఎల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, పసుపు. అది ఎలా చేయాలో చూస్తున్నాను, చేసుకుందాం. హెల్దీ రెసిపీ నాన్న ఇది. బాండ్లు పెట్టి కొంచెం ఆయిల్ వేద్దాం మనం, కొద్దిగా లైట్గా ఆయిల్ వేసి ఇవి వేయించుకుందాం మనం. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. కొన్ని కొన్ని వేయించుకుందాం, అన్నీ మొత్తం ఇలాగానే వేయించుకుందాం. అటుకులు ఇవి రెండు వేయించుకుందాం. వేయించుకున్నాను. స్టవ్ మీడియంలో పెట్టి మొత్తం కలర్ మారిపోయింది కదా, ఇలా వేయించుకోవాలి. చూసారా, మనకి వేసిన ఇలా ఇలా రావాలి. ఓకే, మిగతావన్నీ కూడా ఇలాగే వేయించుకుందాం. నెక్స్ట్ ఏం చేద్దాం, అటుకులు వేయించుకుందాం. అయినా ఉల్మాకాన్ని వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేద్దాం, అటుకులు వేయించుకుందాం. చిన్న మనం ఇప్పుడు అటుకులు వేయించుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి కొద్ది కొద్దిగా అటుకులు వేయించుకుందాం. ఓకే, అయినా మనం ఇప్పుడు ఎల్లిపాయలు పులిసిన తీసుకున్నాం కదా, ఒక్క స్పూన్ జీలకర్ర వేసి ఇవి కచ్చపక్క దంచుకున్నాము. పక్కన అటుకులు వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేద్దాము, ఇవి మంచిగా క్రిస్పీగా వచ్చినది చూడండి, మంచిగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దాము, గిన్నె పెట్టి మీకు ఎంత అవసరం ఉంటే అంత చేసుకోండి. కొద్దిగా ఆయిల్, క్వాంటిటీ బట్టి ఆయిల్ మిగతావన్నీ వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్లు వేసిన. ఏం చేద్దాం, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పల్లీలు, పుట్నాలు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి ఇవన్నీ వేయండి.
ఇవన్నీ ఒక ఒక నిమిషం వేయించు. ఏం చేద్దాం, పచ్చిమిర్చి వేద్దాం. మనం ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నాం. పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక సెకండ్ ఇట్లా వేయించు. మనం జీలకర్ర వేసి ఎల్లిపాయలు దంచుకున్నాం కదా, ఇది వేసేద్దాం. పసుపు వేద్దాం నాన్న, పసుపు. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, సాల్ట్ వేద్దాం. టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ నాన్న. ఇది చాలా హెల్తీ ఫుడ్ నాన్న, పిల్లలు పెద్దలు అందరూ, షుగర్ ఉన్న వాళ్ళు అందరు చక్కగా తినొచ్చు. మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేద్దాం. టీ టైంలో అప్పుడప్పుడు పిల్లలకు స్నాక్స్ చక్కగా స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇవ్వచ్చు. సాఫ్ట్వేర్ పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకు కూడా అప్పుడప్పుడు సాయంత్రం ఇవ్వచ్చు నాన్న. ఇప్పుడు ఏం చేద్దాం, మనం వేయించుకున్న ఫుల్ మకాన్ వేసేద్దాం. ఫుల్ మకాన్ అటుకులు ఇవన్నీ కలిసేటట్లు చక్కగా కలిపేది చేసి మనం ఒక డబ్బా కోసి పెట్టుకుంటే మంచిగా ఇవ్వచ్చు నాన్న పిల్లలకు. చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఎన్ని రోజులన్నా చక్కగా ఉంటాయి నాన్న. అయిపోయినాయి నాన్న. ఈ మసాలా అంతా మనం వీటికి పట్టేటట్టు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేద్దాము, స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి చల్లబడ్డ తర్వాత ఒక డబ్బాలోకి వేసి పెట్టుకుందాం. ఓకే, చేద్దాం, ఒక డబ్బాలోకి వేసి పెట్టుకుందాం. చల్లబడిన తర్వాత ఒక డబ్బాలో వేద్దాం. ఇవి చాలా హెల్దీ స్నాక్స్ నాన్న, చాలా బాగుంటాయి. మనకు ఈ అటుకులులా జొన్న అటుకులు కూడా దొరుకుతాయి నాన్న, అవి దొరికితే తెచ్చుకోండి, వాటితో కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి. మీరు కూడా చూడండి ఎలా ఉందో, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. టేస్ట్ చేద్దాము.
కొద్దిగా టేస్ట్ చేద్దాము. పల్లీలు, అటుకులు, పుట్నాలు, పచ్చిమిర్చి వీటితో టేస్ట్ చేద్దాం. చాలా బాగున్నాయి అన్న. పచ్చిమిర్చి, పుట్నాలు, పల్లి, ఆ జీలకర్ర, ఎల్లిపాయలు, మంచి ఫ్లేవర్ సూపర్ ఉంది నాన్న. ఈ పచ్చిమిర్చికి మంచిగా సాల్ట్, జీలకర్ర, ఎల్లిపాయ మంచిగా చక్కగా దీన్ని పట్టుకున్నది. దీంతో తింటే సూపర్ ఉంటుంది అన్న. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.